Rapido ఓపెన్ చేయగానే థర్టీ ఫోర్ కిలోమీటర్ రైడ్ అయితే ఒకటి వచ్చింది. Pickup location Musheerabad, drop location Shamshabad. ఈ రైడ్ అయితే యాక్సెప్ట్ చేశాను. ఇక్కడ నుంచి దగ్గర చూపిస్తుంది వన్ పాయింట్ త్రీ కిలోమీటర్. డైరెక్ట్ గా కస్టమర్ కి కాల్ చేశాను, సార్ వస్తున్నాను సార్, రైడ్ క్యాన్సిల్ చేయకండి అని చెప్పి. కస్టమర్ కి కాల్ చేయకుండా డైరెక్ట్ గా వెళ్ళిపోతే ఎక్కడ రైడ్ క్యాన్సిల్ చేస్తాడో, ఈ త్రీ ఎయిటీ రూపీస్ మిస్ అయిపోతుంది కదా అని చెప్పి కస్టమర్ కి కాల్ చేసి వెయిట్ చేయండి సార్ వస్తున్నా అని చెప్పి నేనైతే వెళ్తున్నాను. ఇలా ముందుకు వెళ్తుంటే రామ్నగర్ ఫిష్ మార్కెట్ లో పడ్డాను భయ్య. హెవీ ట్రాఫిక్ అయితే ఉంది ఇక్కడ. దాదాపు ten to fifty minutes time అయితే వేస్ట్ అయిపోయింది నా ముందు ట్రాలీ ఉండడం వల్ల. మొత్తానికి నావిగేషన్ ఫాలో అవుతూ కస్టమర్ పెట్టిన పికప్ లొకేషన్ వచ్చి కస్టమర్స్ దగ్గర ఓటీపీ తీసుకుని ట్రిప్ అనేది స్టార్ట్ చేసిన. ఇక్కడ నుండి డ్రాప్ లొకేషన్ కి థర్టీ టూ కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. ఎర్లీ మార్నింగ్ రోడ్లంతా ఖాళీగా ఉంటాయి కాబట్టి బైక్ ట్యాక్సీలో తక్కువ టైంలో ఎక్కువ ఎర్నింగ్స్ అయితే చేసుకోవచ్చు. ర్యాపిడో బైక్ ట్యాక్సీలో ఎలా రిజిస్ట్రేషన్ అవ్వాలి, ఊబర్లో ఎలా రిజిస్ట్రేషన్ అవ్వాలి, మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. మన ఛానల్ లింక్ నుండి జాయిన్ అయితే మీకు జాయినింగ్ బోనస్ అనేది వస్తుంది. లింక్స్ అన్ని బయోలో ఉన్నాయి, చెక్ చేయండి. మెహదీపట్నం వచ్చాను, మళ్ళీ హెవీ ట్రాఫిక్. మెహదీపట్నం దాటిన తర్వాత మధ్యలో ఎక్కడ ట్రాఫిక్ అనేది టచ్ అవ్వదు. ఎర్లీ మార్నింగ్ చూస్తే కొన్ని అడ్వాంటేజ్ ఉన్నాయి, అవి చెప్తాను చూడండి. ఫస్ట్ థింగ్, ట్రాఫిక్ అనేది టచ్ అవ్వదు. నెక్స్ట్ థింగ్ ఏంటంటే లాంగ్ లాంగ్ ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. ఆ టైంలో బస్సెస్ ఇలాంటి సర్వీస్ అనేవి తక్కువగా ఉంటాయి కాబట్టి లాంగ్ ఆర్డర్స్ వచ్చే అవకాశం ఉంది. ఈ హైదరాబాద్ ట్రాఫిక్ లో ఎండనక వానక కష్టపడి మనం సంపాదిస్తున్న డబ్బుల్లో ఈ ఫ్రాడ్ గాలు వచ్చి మన డబ్బులు దోచుకుని వెళ్ళిపోతున్నారు భయ్య. రీసెంట్లీ ఒక రైడ్ అయితే వచ్చింది, ముప్పై కిలోమీటర్ రైడ్. రైడ్ వచ్చింది కదా అని చెప్పి పికప్ లొకేషన్ వెళ్ళిన తర్వాత వాడేమంటున్నాడంటే, అన్న అక్కడ నా వైఫ్ ఉందన్న, ఆమెను డ్రాప్ చేసేయండి, నేను మూడు వందల రూపాయలు బిల్ వచ్చింది ఐదు వందలు ఇస్తానన్నా అని చెప్పి అన్నాడు భయ్య. ఆ మాట విన్న తర్వాత పెళ్ళ మీద ఎంత ప్రేమో అన్న మనసులో అనుకున్నాను భయ్య. పికప్ లొకేషన్ వెళ్ళిన తర్వాత నాకు ఐదు వేల రూపాయలు కొట్టాడు. అన్న సారీ అన్న, మిస్టేక్ లో ఐదు వందలు కొట్టాల్సింది ఐదు వేలు కొట్టేశాను అన్న అని చెప్పి బోకు మాటలు చెప్పిండు. నాకేమో ఆన్లైన్ లో అన్న ఫైవ్ థౌసండ్ లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మీరు తీసుకుని ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నాకు వేసేయమని చెప్పిండు. నేను నా బ్యాంక్ అకౌంట్ లో చెక్ చేస్తే అమౌంట్ లేవు. ఆ నా కొడుక్కి మళ్ళీ రిటర్న్ కాల్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, నా ఫోన్ నెంబర్ బ్లాక్ పెట్టిండు. ఇలాంటి ఫ్రాడ్ కస్టమర్స్ కూడా ఉంటారు, చాలా జాగ్రత్తగా ఉండండి. రీసెంట్లీ మన సబ్స్క్రైబర్లు ఒకరు వాళ్ళ పిల్లల ఫీజు పే చేద్దామని చెప్పి ఎనిమిది వేల రూపాయలు అయితే కోల్పోయారు. తర్వాత నాకు ఫోన్ చేశారు. బట్ జరిగిపోయిన డ్యామేజ్కి మనం ఏమీ చేయలేం కాబట్టి ఎక్కడ ఉండే మనం అందరం జాగ్రత్తగా ఉన్నాం. మొత్తానికి కస్టమర్ పెట్టిన డ్రాప్ పాయింట్ అయితే వచ్చాను. I mean Shamshabad airport అయితే వచ్చాను. ఈ ఎయిర్పోర్ట్ లో కస్టమర్ సార్ అయితే డ్రాప్ చేశాను. ట్రిప్ ఎండ్ చేసినాక త్రీ థర్టీ ఫోర్ రూపీస్ అయితే అమౌంట్ వచ్చింది. కస్టమర్ సార్ అమౌంట్ అయితే తీసుకుని ట్రిప్ అనేది ఎండ్ చేసిన. ఇక ఇక్కడ నుంచి వెళ్ళాలంటే ఎయిర్పోర్ట్ లోపల నుంచి వెళ్ళాలి. లోపల నుంచి అయితే వెళ్ళిపోదాం. వన్స్ ఎయిర్పోర్ట్ లోపలికి వచ్చామంటే ఖచ్చితంగా పార్కింగ్ చార్జెస్ అయితే మనం పే చేయాలి. ఇక్కడ టోకెన్ అయితే వస్తుంది, ఈ టోకెన్ అయితే తీసుకుందాం. ఎగ్జిట్ దగ్గర ఈ టోకెన్ కి సంబంధించిన అమౌంట్ పే చేసి మనం అయితే ఎగ్జిట్ అవ్వాలి. వెహికల్ పక్కకు ఆపి పార్కింగ్ చార్జెస్ అయితే పే చేసి వచ్చాను. ఫార్టీ రూపీస్ అయితే కలెక్ట్ చేశారు భయ్యా. ఫార్టీ రూపీస్ అని చెప్పి నేనైతే షాక్ అయిపోయాను. త్రీ ఫార్టీ రూపీస్ లో ఫార్టీ రూపీస్ అయితే ఇక్కడ పార్కింగ్ చార్జెస్ అయిపోయినాయి. నాకు మిగిలింది మూడు వందల రూపాయలు. మూడు వందల రూపాయలు నాకు ప్రాఫిట్ అంటే ఖచ్చితంగా ప్రాఫిట్ అయితే కాదు, లాస్. ఎందుకంటే కస్టమర్ పిక్ చేసుకుని డ్రాప్ లొకేషన్ కి వచ్చినంత వరకు ముప్పై ఐదు కిలోమీటర్లు ట్రావెల్ చేశాను. ఈ ఏరియాలో రైడ్స్ రావు. మళ్ళీ రైడ్స్ రావాలంటే నియర్ బై శంషాబాద్ బస్ స్టాండ్ కి అయితే వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఐదు కిలోమీటర్లు అయితే ఎక్స్ట్రా ట్రావెల్ చేయాలి. టోటల్ గా ఫార్టీ ఫైవ్ కిలోమీటర్లు ట్రావెల్ చేసినట్టు అవుతుంది. ఫార్టీ ఫైవ్ కిలోమీటర్ కి త్రీ హండ్రెడ్ రూపీస్ వస్తే మనకి ఏం మిగులుతుంది? లోకల్లో ఉండి కూడా అంతే ఎర్నింగ్ చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చాక మళ్ళీ extra forty rupees parking charges అయితే పే చేయాలి. ఈ ఫార్టీ రూపీస్ ఎక్స్ట్రా పే చేయకూడదు అనుకుంటే ఆ కస్టమర్ ని రింగ్ రోడ్ దగ్గర డ్రాప్ చేసి లోపలికి అయితే వెళ్ళిపోమని చెప్పాలి. అన్న నేను లోపలికి రావాలంటే ఎక్స్ట్రా ఫిఫ్టీ రూపీస్ అవుతుందన్న, పార్కింగ్ చార్జ్ పే చేయాలి, అది మీరే పే చేయాలని చెప్పి కస్టమర్ దగ్గర అమౌంట్ అయితే కలెక్ట్ చేసుకోండి. ఫైనల్ గా నా ఎక్స్పీరియన్స్ లో నేనేమంటున్నానంటే సిటీ లోపల నుంచి ఎయిర్పోర్ట్ రైడ్లు వస్తే మీరు ఆ రైడ్లు తీసుకోకండి. రైడ్లు తీసుకుంటే ఇలానే టైము, పెట్రోల్ రెండు లాస్ అయిపోతాయి. మళ్ళీ ఖాళీగా ఎక్కడ నుండి అయితే సిటీ లోపలికి వెళ్ళాలి.